అవని గీసిన బొమ్మలను డైరీలో చూస్తూ శ్రీకర్ సంతోషపడిపోతూ ఉంటాడు. అక్షయ కన్న కూతురని తెలియడంతో అక్షయ ఎద్దు నుంచి శ్రీకర్ని కాపాడటం, అవని శ్రీకర్ దూరంగా ఉన్నప్పుడు అక్షయ అవని చేత శ్రీకర్కి ముద్దు పెట్టించడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. డైరీలో అవని గీసిన బొమ్మలను ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. అవని అక్షయ కన్న బిడ్డ కావటాన్ని ఇంట్లో అడుగుపెట్టింది, పరిచయం అయ్యింది, వారసురాలు కాబట్టి ఈ ఇంటికి వచ్చింది. రక్తాన్ని కళ్ళెదురుగా పెట్టుకుని గుర్తించలేకపోయాం అవని. అక్షయ అమ్మలాంటి జాతకం కడుపున పుట్టడం వల్లనే మహర్జాతకురాలయ్యింది. అంతేకాదు అమ్మవారి గుళ్ళో ప్రసాదం చేయగలిగింది, పూజలు చేయగలిగింది. అమ్మవారు అక్షయ చనిపోయినా కూడా తిరిగి ప్రాణం పోసింది. ఈ మహర్జాతకురాలు కారణ జన్మరాలు కూతురు అవని అని శ్రీకర్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు సిద్ధేశ్వర స్వామి చెప్పిన మాటలను అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్షయ్ నిన్ను ఎప్పుడైతే అమ్మ అని పిలుస్తుందో అప్పుడే నువ్వు అక్షయ్కు శాశ్వతంగా దూరం అయిపోతావు అని సిద్ధేశ్వర స్వామి చెప్పిన మాటలను అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అవని అక్షయ కూతురని చెప్పడానికి నీకు ఎలాంటి కారణాలు అడ్డొచ్చాయో నాకైతే తెలియదు. పద, ఈ విషయాన్ని వెంటనే అందరికీ చెబుదాము. ఈ విషయం వింటే అమ్మ వాళ్ళందరూ సంతోషపడతారు అని శ్రీకర్ అంటూ ఉంటే ఆగుబావా అని చెప్పి అవని అంటుంది. ఎందుకు అవని ఆగమంటున్నావు? అమ్మ వాళ్ళకి ఈ నిజం తెలియాలి అని శ్రీకర్ అంటూ ఉంటే, బావా అక్షయ కూతురని తెలియగానే ఆ గౌతమి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ తెలిసిన నిజం ఏంటంటే భైరవ అనే అతనికి ఆ వికాస్ అక్షయ్ను ఇచ్చేస్తున్నాడంట అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ముందు అక్షయ్ను కాపాడుకోవాలి, ఆ తర్వాత మిగిలిన విషయాలన్నీ నీకు వివరంగా చెప్తాను బావా అని అవని చెప్పడంతో సరే అవని పద వెళ్దామని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు భైరవ దగ్గరకు అక్షయ్ను తీసుకుని వికాస్ కల్పన వెళ్తూ ఉంటే, నాన్న ఇంటికని చెప్పి అడవిలోకి తీసుకొచ్చారేంటి అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. వికాస్ కల్పన ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ మాట్లాడరు. ఏంటి నాన్న అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. ఇక వికాస్ కార్ని ఆ రామచిలక ఫాలో అవుతూనే ఉంటుంది. ఇక మరోవైపు వికాస్ ఒక దగ్గర కారు ఆఫ్ చేసి, అమ్మ కారు దిగు, ఇక్కడ కులదైవం ఉంది, దర్శించుకుని వెళ్దాం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ భయపడుతూ ఉంటుంది. భయపడాల్సిన అవసరం ఏం లేదమ్మా, కులదైవానికి నమస్కారం చేసుకుని వెళ్దామని వికాస్ చెప్తాడు. ఇక అక్షయ కారు దిగుతుంది. అక్షయ్ను తీసుకుని భైరవ్ ఉన్న దగ్గరకు వెళ్తారు. భైరవ్ గారు లేరా అని చెప్పి వాళ్ళ మనుషుల్ని అడుగుతూ ఉంటారు. లోపల ఉన్నారు, పిలుస్తాను అని చెప్పి వాళ్ళు లోపలికి వెళ్తారు. ఇక అక్కడ ఉన్న బొమ్మల్ని చూసి అక్షయ భయపడుతూ ఉంటుంది. భయపడాల్సిన అవసరం ఏం లేదమ్మా అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక భైరవ రాగానే అక్షయ భైరవ్ను చూసి వీళ్ళంతా ఏంటి నాన్న ఇలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక భైరవ అక్షయ్ను చూడగానే అక్షయ్ మొహంలో తేజస్సు కనిపిస్తూ ఉంటుంది. ఆహా ఏమి తేజస్సు, వికాస్ పని పూర్తవుతుంది అని చెప్పి భైరవ చెప్తూ ఉంటే, నాన్న వీళ్ళని చూస్తే భయంగా ఉంది, అని చెప్పి అక్షయ అంటుంది. ఇక భైరవ పక్కపక్కమని నవ్వి, ఈ బంగారు కూన మీరే తన నిజమైన తల్లిదండ్రులు అనుకుంటుంది వికాస్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈయన ఏమంటున్నారు నాన్న అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఆయన చెప్పింది నిజమే అక్షయ, నీ నిజమైన తల్లిదండ్రులు కాదు, డమ్మి తల్లిదండ్రులం అని వికాస్ చెప్తాడు. నిజమైన నాన్నను కాదు అని వికాస్ చెప్పడంతో నిజమైన నీ అమ్మను కాదు అని కల్పన చెప్తుంది. ఆ మాట విన్న అక్షయ భయపడుతూ ఇక్కడి నుంచి తీసుకుపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. పని పూర్తయ్యే వరకు నిన్ను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వను, వెళ్ళాలని చూస్తే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని చెప్పి భైరవ చెప్తూ ఉంటాడు. ఎందుకు మోసం చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చారు అని అక్షయ వికాస్ని అడుగుతూ ఉంటుంది. ఈ గురువు గారు చాలా డబ్బులు ఇస్తామన్నారు అక్షయ, కష్టం నీది ఫలితం మాది, డబ్బు కోసమే నేను ఇక్కడికి తీసుకొచ్చాము అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ తీసుకెళ్ళిపోండి అని అక్షయ అంటూ ఉంటే భైరవ నువ్వు అడిగిన అక్షయను నీకు అప్పచెప్పాము, నువ్వు ఇస్తా అన్న డబ్బు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాము అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక భైరవ మనుషులను పిలిపించి అక్షయను పూజలో కూర్చోబెట్టండి, ఇప్పుడే వస్తానని చెప్పి వికాస్ని తీసుకుని పక్కకు వెళ్ళి వికాస్కి కొంత డబ్బులు ఇస్తాడు. ఇవి కేవలం నీకు అడ్వాన్స్గా మాత్రమే ఇస్తున్నాను, శివమణి సొంతమైన తర్వాత భారీ మొత్తంలో ఇస్తానని చెప్పి భైరవ చెప్పడంతో thanks అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. ఇక వికాస్ని తీసుకుని భైరవ బయటికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయను వాళ్ళు బలవంతంగా పూజలో కూర్చోబెడుతూ ఉంటే ప్లీజ్ వదలండి వదలండి అని అక్షయ ఏడుస్తూ ఉంటే మర్యాదగా కూర్చో, లేకపోతే నీ కాళ్ళు తీసేస్తాము, గురువుగారికి చెప్తాము అని చెప్పి భైరవ మనుషులు చెప్తూ ఉంటే ఇక అక్షయ సైలెంట్గా కూర్చుని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయకు అమ్మవారి రామచిలక కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారు ఆపద సమయంలో నన్ను కాపాడటానికి ఈ రామచిలకను పంపించినట్టుంది అని అక్షయ మనసులో అనుకుని అటు ఇటు చూస్తూ ఉంటుంది. దగ్గరలో ఒక పేపరు అలాగే చార్కోల్ కనిపిస్తుంది. ఇక చార్కోల్ తీసుకుని వెంటనే ఆ వైట్ పేపర్ పైన మేడం సార్ ఈ వికాస్ సిటీ అవుట్స్కట్లో ఉన్న అడవిలోకి తీసుకొచ్చి భైరవ్ అనే అతనికి అప్పచెప్పాడు, ప్లీజ్ మేడం కాపాడండి అని అక్షయ చార్కోల్తో రాసి దాన్ని ఒక తాడుతో కట్టి అక్కడ పెట్టి రామచిలకను ఇలా రా అని చెప్పి సైగ చేస్తుంది. ఇక రామచిలక అక్షయ్ దగ్గరకు రాగానే నువ్వు నిన్న శివరాత్రి ఉత్సవాల్లో గుళ్ళో కనిపించావు, కాపాడటానికి అమ్మవారే నిన్ను పంపించుంటుంది. ఆ శివరాత్రి ఉత్సవాల్లో అవని మేడం శ్రీకర్ సార్ని నువ్వు చూసే ఉంటావు కదా, ఈ సందేశాన్ని వెంటనే అవని మేడం శ్రీకర్ సార్ వాళ్ళకు అందించు, వాళ్ళు కాపాడుతారు అని అక్షయ రామచిలకకు చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ రాసిన లెటర్ని తీసుకుని రామచిలక మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు భైరవ వికాస్ వాళ్ళు డబ్బులు తీసుకుని అక్షయ్ దగ్గరకు రాగానే అక్షయ డబ్బు ముట్టి వెళ్ళిపోతున్నామని చెప్పి చెప్తూ ఉంటే ప్లీజ్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అని అక్షయ ఏడుస్తూ ఉంటుంది. కోనా మేము చెప్పిన పని చేసిన తర్వాత నిన్ను కూడా వదిలిపెడతామని చెప్పి భైరవ చెప్తూ ఉంటాడు.
ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ కాస్త దూరం వెళ్ళిన తర్వాత కారు దిగి అక్షయ్ను ఆ వికాస్ గాడు ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటాడు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ ఏదో ఒక రూపంలో కూతురు ఎక్కడుందా అని తెలియజేయి తల్లి అని చెప్పి అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అక్షయ కూతురే అని తెలిసిన తర్వాత అక్షయ్ని ఎప్పుడు చేరుకుంటామా అని మనసు తహతహలాడిపోతుంది బావా అని చెప్పి అవని అంటూ ఉంటే అప్పుడే అమ్మవారి రామచిలుక అవని శ్రీకర్ వెళ్తున్న కారు మీద వాలి అవని శ్రీకర్లను దగ్గరికి రమ్మని సైగ చేస్తూ ఉంటుంది. బావా రామచిలుక ఏంటి అలా సైగ చేస్తుంది? అంతేకాదు అవని ఏదో స్లిప్ కూడా తీసుకొచ్చినట్టుంది, ఏంటో దగ్గరికి వెళ్ళి చూద్దామా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. పదబావ అని చెప్పి అవని అంటుంది. ఇక రామచిలక తీసుకొచ్చిన స్లిప్ని శ్రీకర్ ఓపెన్ చేసి చూస్తాడు. మేడం సార్ అక్షయ్ని ఈ వికాస్ సిటీ అవుట్స్కట్లో ఉన్న అడవిలోకి తీసుకొచ్చాడు, మీరే కాపాడాలి అని చెప్పి ఆ లెటర్లో రాసి ఉంటుంది. ఆ లెటర్ శ్రీకర్ చదివి అవనికి వినిపిస్తూ ఉంటాడు. ఆ అమ్మవారి కూతుర్ని కాపాడుకోవడం కోసం ఈ రామచిలకను పంపించినట్టుంది. అమ్మ చిలకమ్మ, కూతురు ఎక్కడ ఉందో నువ్వే మాకు తెలియచేయి తల్లి, నువ్వు వెళ్తున్న దారిలోనే మేము వస్తామని అవని రామచిలకకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. శ్రీకర్ కూడా రామచిలకకు నమస్కారం చేసుకుంటాడు. ఇక దాంతో రామచిలక ఎగిరి వెళ్తూ ఉంటుంది. బావ పదబావ రామచిలక వెనక వెళ్దాము అని చెప్పి అవని అంటుంది. ఇక అవని శ్రీకర్ రామచిలక ముందు వెళ్తూ ఉంటే వెనక కారులో వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు వికాస్ కల్పన ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. ఇక వికాస్ సడన్గా కారాప్ చేసి ఇక నువ్వు దిగాల్సిన సమయం వచ్చేసింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. మాట్లాడుతున్న వికాస్ అని కల్పన అడుగుతూ ఉంటుంది. ఇద్దరం కలిసి ఒక నాటకం వేశాము, ఆ నాటకం పూర్తయింది, దానికి గాను ఇస్తున్న రెమ్యునరేషన్ ఇదిగో అని చెప్పి కల్పనకు కాస్త డబ్బిస్తాడు వికాస్. ఇద్దరికీ పెళ్లి కాలేదు, ఇద్దరం కలిసి ఉందాం అని చెప్పి కల్పన చెప్తూ ఉంటే నీకు ఇంతకు ముందే చెప్పాను, ఈ వికాస్ని తక్కువ అంచనా వేస్తున్నావు, ఈ వికాస్ గాడు ఎప్పుడు కూడా వేటాడుతూనే ఉంటాడు, ఈ వికాస్తో ప్రయాణం చేయాలనుకోవడం కరెక్ట్ కాదు, ఇప్పటి వరకు జరిగిందంతా కూడా మనసులోనే కప్పి పెట్టుకో, బయటికి తెలిసిందనుకో కప్పి పెడతానని చెప్పి వికాస్ కల్పనకు కాస్త డబ్బిచ్చి కల్పన అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు. ఇక అలా వికాస్ జాలీగా వెళ్తూ ఉంటే నిహారిక కృష్ణబాబు వికాస్కి ఫోన్ చేస్తారు. పని ఎక్కడ వరకు వచ్చింది అని చెప్పి నిహారిక వికాస్ని అడుగుతూ ఉంటుంది. అనుకున్న పని పూర్తయింది అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ తిరిగి రాదు కదా అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు. పులి బోనికి చిక్కిన జింక పిల్ల ఆ భైరవ్కి చిక్కిన అక్షయ తిరిగి రావటం అన్నది జరగదని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణ ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. It's okay, ఇక ఎవరికి కూడా కొంతకాలం కనిపించకు అని నిహారిక చెప్తూ ఉంటే సరే అని చెప్పి వికాస్ అంటాడు. ఇప్పుడు ఎక్కడున్నావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. కరెన్సీని ఎంజాయ్ చేస్తూ అడవులో నుంచి బయటకు వస్తున్నానని వికాస్ చెప్తూ ఉంటే వాటా అని నిహారిక అంటుంది. నీ అకౌంట్కి వస్తుంది, సరే జాగ్రత్త అని చెప్పి నిహారిక ఫోన్ కట్ చేసిన తర్వాత ఇన్ని రోజులకి సమస్యకు సొల్యూషన్ దొరికింది. ఇక మీదట అక్షయ అవని కూతురని ఎవరికీ తెలియదు, ఈ సమయాన్ని ఎంజాయ్ చేద్దాం, చిల్ అవుదాం అని చెప్పి కృష్ణ నిహారిక చెప్తూ ఉంటే సరే పద వెళ్దామని చెప్పి నిహారిక అంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు అలా వచ్చేసరికి ఎదురుగా ఎవరో ఉంటారు. వాళ్ళని చూసి నిహారిక కృష్ణ షాక్ అవుతారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.